హాయ్ ఫ్రెండ్స్, పూలు ఆడవారికి దయ అనేదే లేదు అని విలపిస్తూ ఉన్నాయి. అసలు ఆ పూలకు ఆ విధంగా బాధ కలగడానికి గల కారణం ఏంటి అనేది తెలుసుకున్నట్లయితే, అంటే పూలకి స్త్రీలు దయలేని వారు అని అనే భావన కలిగింది. దానికి గల కారణం ఏంటంటే, ఎందుకు అలా విలపిస్తున్నాయంటే, ఊలు దారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకుందురు ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము, ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము, అకట దయలేని వారు మీ ఆడవారు. పూలకు ఆ విధంగా బాధ కలగడానికి గల కారణం ఏమని చెప్తున్నాయంటే, మమ్మల్ని సాయంకాలం చక్కగా వికసించి కమ్మని సువాసనలు ఈనేటటువంటి మా మమ్మల్ని మా తల్లి నుంచి వేరు చేసి, వేరు చేసినటువంటి మమ్మల్ని ఊలు దారాలతో గొంతుకు ఉరి బిగించి, అంటే పూలను మాల కట్టేటటువంటి ఆడవాళ్ళు వాటిని ఒక్కొక్క పువ్వుని ఇంకొక పువ్వుతో కూర్చేటటువంటి క్రమంలో ముడి వేయడం అనేది జరుగుతుంది. ముడి వేసి గట్టిగా లాగడం అనేది జరుగుతుంది. దాన్ని మాకు ఈ ఆడవాళ్ళు మా మెడలకు ఉరివేస్తారు అన్నట్లుగా పూలు ఇక్కడ భావిస్తూ ఉన్నాయన్నమాట. ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి, అంటే సూదితో మా పూలను మాలగా కూర్చేటప్పుడు ఒక్కొక్క పువ్వు గుండా ఒక్కొక్క పువ్వు యొక్క గుండెలో గుండా ఆ సూదిని గుచ్చటం అనేది జరుగుతుంది. అట్లా గుచ్చి మమ్మల్ని అపురూపంగా తీసుకొని ముచ్చటైనటువంటి ముడుల మమ్ము కూర్చుకొందురు అంటున్నాయి. అంటే ఆ విధంగా మాల కట్టినటువంటి గుచ్చబ గుచ్చబడినటువంటి పూలను కొప్పులో ధరిస్తూ ఉంటారు కదా, కాబట్టి అందుకని పూలు.